Welcome to iDream. It's me Anusha Komal with Legal Solutions. So ఇవాళ మన గెస్ట్ అడ్వకేట్ శీలోజు శివకుమార్ చారి గారు, వారితో మాట్లాడదాం. అందుకంటే ముందు జనరల్గా మనం చాలా సందర్భాల్లో జీరో ఎఫ్ఐఆర్ అంటే మనం ఎక్కడుంటే అక్కడ ఎఫ్ఐఆర్ చేసుకోవచ్చు అని విన్నాం. బట్ ఎలాంటి సందర్భంలో ఎలాంటి సివియారిటీని బేస్ చేసుకుని ఈ జీరో ఎఫ్ఐఆర్ ఎవరు చేయొచ్చు, ఏ సిచ్యువేషన్లో చేయొచ్చు, దీని గురించి డీటెయిల్డ్గా మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
సో జీరో ఎఫ్ఐఆర్ అనేది ఒక మంచి అందరికీ ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. బట్ ఇక్కడ చిన్న కన్ఫ్యూజన్ ఏంటంటే ఏ కేసుల్లో చేయొచ్చు, ఏ సివియారిటీలో ఏ ఏ సిచ్యువేషన్లో చేయొచ్చు, ఎవరు చేయొచ్చు, ఇది కొంచెం చెప్తారా?
అయితే ఈ జీరో ఎఫ్ఐఆర్ అనేది ఒక ఈ మధ్యలో మనం లేటెస్ట్గా వింటున్నాం. ఇంతకుముందు ఎవరికి జీరో ఎఫ్ఐఆర్ అనేది ఉంది అనేది తెలియదు. ఓకే, ఈ జీరో ఎఫ్ఐఆర్ ఒక వచ్చేసిన ఒక మూలాలకు వచ్చేసి మనకు ఉత్తరప్రదేశ్లో ఒక జరిగిన ఒక సంఘటన. ఏం జరిగిందంటే, ఒక తల్లి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసి నా కూతుర్ని ఎవరో అబ్డక్ట్ చేసిరని. చేసిన తర్వాత ఆమె కాలేజ్ నుంచి ఇంటికి వస్తుంటే, అంటే కాలేజ్ ఒక ప్లేస్లో ఉంది, వాళ్ళ ఇల్లున్న ఒక ప్లేసు. ఓకే, ఆమె కాలేజ్ నుంచి ఇంటికి వస్తున్న సందర్భం, అంటే కాలేజ్ దగ్గర కిడ్నాప్ అయిందా లేకపోతే ఇంటికి నియర్ బైలో కిడ్నాప్ అయిందా అనేది ఆమె క్లారిటీ లేదు.
అవును,
కాలేజ్ నుంచి వస్తుంటే కిడ్నాప్ అయింది. అబ్డక్షన్ అంటే మనం చిన్నపిల్లల్ని అయితే కిడ్నాప్ అంటాం, పెద్దవాళ్ళని కిడ్నాప్ చేస్తే అబ్డక్షన్ అంటాం. అబ్డక్షన్ జరిగింది. జరిగితే ఆ ఒక తల్లి ఏం చేసిందంటే, ఒక పోలీస్ స్టేషన్, ఆ కాలేజ్ దగ్గర ఉన్న పోలీస్ స్టేషన్లో పోయి, సార్ ఇట్లా నా యొక్క కూతురు కనిపించట్లేదు, 2 to 3 days అవుతుంది, ఎవరో కిడ్నాప్ చేసినట్టు ఇట్లా ఇట్లా అయింది అని చెప్పేసి ఆమె ఒక కంప్లైంట్ చేసింది. కంప్లైంట్ చేస్తే ఆమె మీ ఇల్లు ఎక్కడమ్మా అని చెప్పేసి వాళ్ళు అంటే, నేను పలానా ఏరియాలో ఉంటానండి అంటే, ఇక్కడ రాదమ్మా, పోయి మీరు ఉంటున్న ఏరియాలో మీ లోకల్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టండి అని చెప్పి. అయితే ఆమె ఏం చేసింది, ఆ లోకల్ పోలీస్ స్టేషన్లో పోయి కంప్లైంట్ పెట్టింది. కంప్లైంట్ పెడితే, అవునమ్మా కాలేజ్ నుంచి వస్తుంటే ఎక్కడ కిడ్నాప్ అయింది మీ కూతురు, ఇక్కడ అబ్డక్షన్ అయింది, మాకు క్లారిటీ లేదు కదా, అక్కడైందా ఇక్కడైందా ప్రాపర్గా తెలుసుకొని రండి, ఈ లోకల్లో అయితే నేను కిడ్నాప్ ఎక్కడైతే ఆమెకి ఎట్లా తెలుస్తుంది.
అవును.
ఓకే, ఇట్లాంటి సందర్భంలో పోలీస్ అనేది ఎక్కడ కూడా యాక్షన్ తీసుకోలేదు, ఆమె కంప్లైంట్ని రిజిస్టర్ చేసి ఎఫ్ఐఆర్ చేయలేదు.
Yes, of course.
ఇట్లాంటి సందర్భంలో ఆమె ఆర్టికల్ 32 ఆఫ్ ఇండియన్ కాన్స్టిట్యూషన్ ప్రకారం ఆమె లోకల్ హైకోర్టులో, ఉత్తరప్రదేశ్ హైకోర్టులో ఆమె కేసు ఫైల్ చేసింది. ఇట్లా హెబియస్ కార్పస్ అంటే, హెబియస్ కార్పస్ అంటే ఈ యొక్క వ్యక్తి మిస్ అయితే, కనిపించకుండా పోతే ఇమీడియట్లీ ఆ యొక్క వ్యక్తిని కోర్టులో ప్రొడ్యూస్ చేయండి అని చెప్పేసి లోకల్ పోలీస్ కానీ లేకపోతే ఎవరికైనా డైరెక్షన్ ఇవ్వడం, దీన్ని హెబియస్ కార్పస్ అని పిటిషన్ అని చెప్పేసి అంటాం మనం.
కనిపించకుండా పోతే,
అయితే ఆ యొక్క ఉమెన్ పేరు లలిత కుమారి.
ఓకే.
లలిత కుమారి గారు ఏం చేశారు, అక్కడ ఉత్తరప్రదేశ్ కోర్టులో, హైకోర్టులో ఫైల్ చేయడం జరిగింది హేబియస్ కార్పస్. ఫైల్ చేసిన తర్వాత ఆ యొక్క కేసులో ఈ యొక్క ఉమెన్కి సంబంధించిన కేసు రిజిస్టర్ చేయకుండా పోలీస్ డిలే చేసి పట్టించుకోకుండా ఇట్లా బిహేవ్ చేసినందుకు ఒక ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. ఆ ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్ పేరే Lalita Kumari versus state of Uttar Pradesh అని చెప్పి ఒక జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది.
ఓకే.
ఆ జడ్జిమెంట్ తర్వాత బేస్ చేసుకొని మనకి జీరో ఎఫ్ఐఆర్ అనేది మనకి ఇంప్లిమెంటేషన్లోకి వచ్చింది.
అవును.
ఎందుకు అని అంటే ఏ పోలీస్ స్టేషన్ ఇట్లాంటి సివియర్ అంటే లీనస్ క్రైమ్ అంటే ఇమ్మీడియట్లీ యాక్షన్ తీసుకునే
యాక్షన్ తీసుకోవాలి, లేదంటే ఏదైనా ప్రమాదం, నష్టం జరగవచ్చు అన్న కేసెస్.
నష్టం జరగవచ్చు అనే సిచ్యువేషన్స్లో ఈ యొక్క జీరో ఎఫ్ఐఆర్ అనేది పుట్టుకొచ్చింది.
ఓకే.
ఈ జీరో ఎఫ్ఐఆర్ ఏంటంటే ఇప్పుడు మన క్రైమ్లో రెండు ఉంటాయి, cognizable crime, non cognizable crime.
Okay.
Crime వచ్చేసి కాగ్నిజబుల్ క్రైమ్ అంటే విత్ ఇన్ ఇమీడియట్లీ అరెస్ట్ చేసి అతన్ని లోపడేసే ఒక క్రైమ్స్ కాగ్నిజబుల్ క్రైమ్స్కి వస్తాయి. నాన్ కాగ్నిజబుల్ అంటే అతన్ని అరెస్ట్ చేయకుండా ఇన్వెస్టిగేషన్ చేసి కోర్టుకు పంపించడం ఏదేమో నాన్ కాగ్నిజబుల్ క్రైమ్ కిందకి వస్తుంది.
ఓకే.
అయితే ఈ యొక్క zero FIR non cognizable crimes ఎక్కడ కూడా అట్రాక్ట్ కావు. అంటే బెయిలబుల్ అఫెన్సెస్, చిన్న చిన్న అఫెన్సెస్ అవి ఇవి ఉంటాయి.
ఓకే.
అవి మనం ఇక్కడ జరిగినాయి అంటే ఒక థెఫ్ట్ అయింది, ఒక మొబైల్ థెఫ్ట్, ఒక అంబర్పేటలో ఒక థెఫ్ట్ అయింది అనుకోండి, అతను వచ్చి నేను జీరో ఎఫ్ఐఆర్ కింద అమీర్పేటలో నేను కంప్లైంట్ పెడతా అంటే నడవదు.
ఓకే.
లేకపోతే వాళ్ళిద్దరి మధ్యలో ఏదో చీటింగ్ ఇబ్బంది అయింది, లేకపోతే వాళ్ళిద్దరి మధ్యలో ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్, లేకపోతే ఏదైనా చీటింగ్ అయింది, మోసం జరిగింది, అట్లాంటి సిచ్యువేషన్స్లో జీరో ఎఫ్ఐఆర్ అట్రాక్ట్ కాదు.
ఓకే.
అక్కడ లోకల్ ఏదైతే జ్యూరిడిక్షన్ వస్తుందో అక్కడనే అట్రాక్ట్ అవుతాయి. ఎప్పుడైతే లీనస్ క్రైమ్స్ ఉంటాయి అంటే రేప్ కానీ, మర్డర్ కానీ, అటెంప్ట్ టు మర్డర్ కానీ, లేకపోతే ఇట్లాంటి సిచ్యువేషన్స్లో, లేకపోతే కిడ్నాప్, అబ్డక్షన్, తీవ్రమైన నేరం అని చెప్పేసి మనం అంటాం కదా, అట్లాంటి క్రైమ్స్ ఏదైతే ఉందో, ఇమీడియట్ యాక్షన్ తీసుకునే క్రైమ్స్ ఏదైతే ఉందో అట్లాంటి క్రైమ్స్ మనం జీరో ఎఫ్ఐఆర్ కింద ఫైల్ చేసుకోవచ్చు. ఉమెన్ మిస్సింగ్ కానీ అట్లాంటి సిచ్యువేషన్స్లో ఒక బస్లో రేప్ జరిగింది, లేకపోతే బస్లో పలానా ఉమెన్కి సంబంధించిన మోడెస్టీ ఆఫ్ ఉమెన్ అని చెప్పేసి అంటాం.
ఓకే.
అట్లాంటి సిచ్యువేషన్స్లో టచ్ చేస్తారు ఉమెన్ని, మిస్బిహేవ్ చేస్తారు.
ఇప్పుడు నాకు అదే డౌట్ వచ్చింది. ఇప్పుడు ట్రావెల్ చేస్తున్నారు, ఆ ట్రావెల్ టైంలో ఆ అమ్మాయికి ఇబ్బంది కలిగింది, ఇప్పుడు మీరు అన్నట్టుగా రకరకాలుగా ఇబ్బందులు, వాటికి ఇప్పుడు ఆమె ఎక్కడ కంప్లైంట్ చేయాలి?
ఓకే ఓకే
జీరో ఎఫ్ఐఆర్ ఎక్కడుంటే అక్కడ దిగిపోయి చేసుకోవచ్చా?
దీంట్లో ఇది కూడా లీనస్ క్రైమే కాబట్టి ఒక ఉమెన్కి సంబంధించిన అఫెన్సెస్ ఏవైనా కూడా మనం జీరో ఎఫ్ఐఆర్ చేయడానికి ఉంటుంది.
ఓకే.
జీరో ఎఫ్ఐఆర్ ఎక్కడైనా కూడా ఏ పోలీస్ స్టేషన్లో అయినా కూడా మనం ఫైల్ చేసుకోవచ్చు.
ఓకే.
ఫైల్ చేసుకున్న తర్వాత ఆ జ్యూరిడిక్షన్ ఎక్కడ వస్తుందో దాని తర్వాత ఎఫ్ఐఆర్ చేసి ఈయన్ని ఇన్వెస్టిగేషన్ చేయండి అనేది ప్రాపర్గా మీకు ఎక్కడ ఇబ్బంది అయింది, ఎక్కడ ఏ జ్యూరిడిక్షన్లో మీకు ఎట్లాంటి ఇబ్బంది అయింది, ఏంది ఏం సంగతి బేస్ చేసుకొని ఆ లోకల్ పోలీస్ స్టేషన్కి జ్యూరిడిక్షన్ బేస్ చేసుకొని పంపిస్తారు.
ఇప్పుడు ఒక అమ్మాయిని కిడ్నాప్ చేస్తారు, ఒక ఉమెన్ ఉంటుంది, మైనర్ ఉమెన్ ఉంటుంది, ఆ అబ్బాయి లేపుకొని పోయి పెళ్లి చేసుకుంటాడు, ఎక్కడో తిరుపతిలో ఎక్కడో పెళ్లి చేసుకుంటాడు. కానీ ఆ యొక్క ఎఫ్ఐఆర్ జీరో ఎఫ్ఐఆర్ ఎక్కడనో అవుతుంది. అమ్మాయిని నన్ను ఇట్లా కిడ్నాప్ చేసి నన్ను ఇట్లా పెళ్లి చేసుకోవడానికో లేకపోతే ఇంకో దానికో నన్ను ఇట్లా తీసుకొని తీసుకెళ్ళిండు.
చెప్పకుండా తీసుకెళ్లడం ఇలాంటివి. ఓకే.
తీసుకెళ్ళిన తర్వాత అమ్మాయి ఉన్న లోకల్ అక్కడ ఎక్కడో ఉంటుంది, వేరే జ్యూరిడిక్షన్లో తీసుకొని పోతాడు. అక్కడ లోకల్ ఎఫ్ఐఆర్ పెడతారు, ఎక్కడ నన్ను పలానా మియాపూర్ నుంచి పలానా కూకట్పల్లి నుంచి ఈయన ఇట్లా ఎత్తుకొచ్చిండు ఇట్లా అంటే, అప్పుడు ఏం చేస్తారంటే అక్కడ ఎఫ్ఐఆర్ చేసి ఆ లోకల్ ఎక్కడ నుంచి ఎత్తుకుపోయిండ్రో అక్కడ లోకల్ పోలీస్ స్టేషన్కి వీళ్ళు ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. ఆ లోకల్ పోలీస్ స్టేషన్లో మళ్ళీ ఒక నెంబర్ ఇస్తారు.
ఓకే.
జీరో ఎఫ్ఐఆర్ అని పెట్టకుండా వాళ్ళ లోకల్ పోలీస్ స్టేషన్లో సీరియల్ నెంబర్ ఎంత ఉందో ఆ సీరియల్ నెంబర్ తర్వాత వచ్చిన ఎఫ్ఐఆర్ ఏదైతుందో దీన్ని ఒక ఎఫ్ఐఆర్ చేసి దీన్ని ఆ ఎఫ్ఐఆర్ని అటాచ్ చేస్తూ ఒక క్రైమ్ నెంబర్ ఇష్యూ చేసి దాని తర్వాత వాళ్ళ <clears throat> ఎవరినైతే అక్యూజ్డ్ ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేసి కోర్టుకు పంపించడంగానే ఆ లోకల్ కోర్టు ప్రొసీడింగ్స్ ఫాలో అయ్యి అక్కడ లోకల్ కోర్టులో రిమాండ్ చేయడం జరుగుతుంది.
ఓకే.
ఇది మనం జీరో ఎఫ్ఐఆర్ అనేది మనకు స్టేట్ ఆఫ్ ఉత్తరప్రదేశ్ నుంచి ఒక ల్యాండ్ మార్క్ జడ్జ్మెంట్ ద్వారా ఇదంతా ఇంప్లిమెంటేషన్ జరిగింది.
స్టిల్ కొన్ని కేసెస్లో ఇంకా కూడా పోలీస్ వాళ్ళు మాది కాదు, మాకు సంబంధం లేదు అని ఒకవేళ అంటే వాళ్ళకి నార్మల్ కామన్ పీపుల్కి ఎలాంటి నాలెడ్జ్ ఉండాలి, ఏం మాట్లాడగలగాలి ఈ జీరో ఎఫ్ఐఆర్ మీద?
అంటే లీనస్ క్రైమ్ ఒకవేళ జరిగినట్టయితే ఆ లీనస్ క్రైమ్ని బేస్ చేసుకొని వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టయి ఒకవేళ ఆ లోకల్ ఇన్స్పెక్టర్ కానీ నెగ్లిజెంట్ చేసినా ఏమైనా చేసినా కూడా తర్వాత వాళ్ళు ఆ లోకల్ ఆ పిఎస్ కాకుండా వేరే పిఎస్ కూడా వెళ్ళి కంప్లైంట్ చేయవచ్చు. ఒకవేళ ఈయన తీసుకోకపోతే ఈయన పైన కూడా యాక్షన్ డిపార్ట్మెంట్ ప్రొసీజర్ ప్రకారం వాళ్ళ పైన కూడా డిపార్ట్మెంటల్ యాక్షన్ కూడా తీసుకోవడం జరుగుతుంది. ఆయన సస్పెండ్ చేయడం, ఒకవేళ ఆ నేరం తీవ్రంగా ఉండి ఆయన ఇమీడియట్లీ యాక్షన్ తీసుకోకుండా ఇమీడియట్లీ ఆ కేసులోకి ఎంటర్ కాకుండా టైం పాస్ చేసి టైం వేస్ట్ చేసి ఇది ఇట్లా రాదు అక్కడ వేయండి ఇక్కడ వేయండి అట్లాంటి ఏమైనా తమాషా చేస్తే ఆయన డిపార్ట్మెంటల్ యాక్షన్కి గురి కావాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే.
ఒకవేళ సస్పెన్షన్ కూడా అయ్యే అవకాశం కూడా ఉంది. ఎందుకనంటే అది లీనస్ క్రైమ్ కాబట్టి
ఓకే. సో వీళ్ళు కూడా పార్ట్ అవుతారు అందులో ఇంకా.
కంపల్సరీ పార్ట్ అవుతారు.
ఓకే.
ఒకవేళ వాళ్ళు డిలే చేసి ఆ డిలే వల్ల ఇంకేదైనా మేజర్ లాస్ అయ్యి అట్లాంటి సిచ్యువేషన్స్లో మనం డీజీపీ are local SP వాళ్ళకు కూడా మనం కంప్లైంట్ చేయవచ్చు. ఈయన ఇట్లా డిలే చేసినారు, ఇట్లా ఇట్లా చేసారు, ఇట్లా ఇది అని చెప్పేసి వాళ్ళని మనం కంప్లైంట్ చేస్తే వాళ్ళని సస్పెండ్ చేయడం జరుగుతుంది.
ఓకే. ఓకే. హైయర్ అథారిటీస్ దగ్గరికి వెళ్ళే సౌలభ్యం కూడా ఉంటుంది ఇందులో.
ఎస్.
ఓకే. చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇది. Thank you.